సూతమహాముని సౌనకుడు మొదలైన మహర్షులని చూసి ఇలా అన్నాడు ఓ మునీశ్వరులారా స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతమొకటి పూర్వము శివుడు పార్వతికి చెప్పాడు దానిని చెప్తాను వినండి ఒకరోజు పర్వతమున శివుడు తన సింహాసనము మీద కూర్చుని ఉండగా పార్వతీదేవి ఆయనని సమీపించి దేవా లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వసౌభాగ్యములను పుత్రపోత్రాదులను కలిగి సుఖసంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతమేదో సెలవియండి అని అడుగగా పరమేశ్వరుడిలా చెప్పాడు ఓ దేవి స్త్రీలకు పౌత్రాది సంపత్తులనిచ్చే వ్రతం ఒకటి ఉంది దాని పేరు వ్రతం ఆ వ్రతమును శ్రావణమాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారము రోజు చేయవలెను పార్వతీదేవి నాధా ఆ వ్రతము ఎలా చేయాలి ఏ దేవతను పూజించాలి ఏ విధంగా చేయాలి దీనినెవరైనా ఇంతకు ముందు చేశారా ఆ వివరములన్నీ చెప్పండి అని అడుగగా శివుడు పార్వతీదేవిని చూసి ఓ కాత్యాయని వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తాను విను పూర్వము మగధదేశమున కుండనమనే ఒక పట్టణం ఉంది ఆ పట్టణము నిండా బంగారు ప్రాకారములు బంగారు గోడలు గల ఇళ్లు ఉన్నాయి అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారు ఝామునే లేచి స్నానంచేసి పతిదేవుని పువ్వులతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటుండేది అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతుండేది గయ్యాలిగా కాకుండా ఇంత అనకువగానున్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది ఒకరోజు ఆ ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది ఓ చారుమతి నేను వరలక్ష్మీదేవిని నీ నడవడిక చూసి నాకు మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను శ్రావణమాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములిస్తాను అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన దేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి నమస్తే సర్వలోకానం జనన్య శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణువక్షస్థలాలయే అని అనేక విధములు స్తోత్రం చేసింది ఓ జగజ్జననీ నీ కటాక్షము కలిగితే జనులు ధన్యులవుతారు విద్వాంసులవుతారు సకల సంపన్నులవుతారు నేను పూర్వ జన్మలలో చేసిన పూజఫలం వల్ల నీ దర్శనము నాకు కలిగింది అనగా వరలక్ష్మీదేవి సంతోషము చెందింది ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మీదేవి కనబడలేదు అప్పుడామెకు అర్ధమైందీ తాను కలగన్నానని వెంటనే భర్తనీ అత్తమామలని లేపి చెప్పగానే కూడా చాలా సంతోషించారు ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి అన్నారు చారుమతి తన ఇరుగు పొరుగున ఉన్న స్త్రీలకు కూడా చెప్పింది వాళ్లు చారుమతి ఎంతో ఉత్కంఠతో శ్రావణమాసం ఎప్పుడొస్తుందా అని ఎదురుచూడసాగారు వారు ఎంతో ఎదురుచూసిన పౌర్ణమి ముందు శుక్రవారమూ రానే వచ్చింది ఈ రోజే ఈరోజేకదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజుని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలుగు స్త్రీలందరూ పూజకుపక్రమించారు ప్రాతకాలమే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు చారుమతి ఇంట్లో అందరూ చేరారు అక్కడ ఒక ప్రదేశంలో గోమయముతో అలికారు ఒక మంటపం ఏర్పరిచారు దానిమీద ఒక ఆసనం వేశారు ఆసనం పైన కొత్త బియ్యము పోసి మరి చిగుళ్ళు మామిడాకుల అలంకారాలతో కలసం ఏర్పరిచారు అందులోకి వరలక్ష్మీదేవిని అవాహనము చేశారు చారుమతి మొదలుగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు పద్మాసనే పద్మకరే సర్వలోకైక ప్రియే దేవి సుప్రీతా భవసర్వద అను ఈ శ్లోకంతో ధ్యానావాహనాది షోడసోపచార పూజ చేశారు తొమ్మిది సూత్రములు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు దేవికి అనేక రకములైన పిండివంటలు చేసి నైవేద్యం పెట్టారు దాని తర్వాత ప్రదక్షిణం చేస్తుండగా ఆ స్త్రీలందరికీ ఘల్లుఘల్లు శబ్దం వినపడింది వెంటనే తమ కాళ్లను చూసుకుంటే గజ్జలు మొదలైన ఆభరణములూ కనిపించాయి చారుమతి మొదలైన స్త్రీలంతా దేవి కృపా కటాక్షములు కలిగాయని ఎంతో మురిసిపోయారు రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు ధగధగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణములు కనిపించాయి ఇంక వాళ్ల ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది మూడవ ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూషణాలంకృతులయ్యారు చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇళ్లన్నీ స్వర్ణమయాలయ్యాయి వాళ్లకి రధగజ తురగ వాహనాలు ప్రసాదింపబడ్డాయి చారుమతి ఇంటినుంచి ఆ స్త్రీలను తీసుకుని పోవడానికి వారి వారి ఇళ్ళ నుంచి గుర్రాలు ఏనుగులు రథాలు బండ్లు వచ్చాయి ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధం పుష్పం అక్షంతలతో పూజించి పన్నెండు కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలములిచ్చి నమస్కరించారు బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండివంటలను బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు ఏనుగులు మొదలైన వాహనాలలో వారి ఇండ్లకు బయలుదేరారు వారు త్రోవలో చారిమతి భాగ్యమునూ తమ భాగ్యమునూ ముచ్చటించుకుంటూ వెళ్లారు లక్ష్మీదేవి తనంతటా తానే స్వప్నములో వచ్చి ప్రత్యక్షమవటమంటే మాటలా చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మటుకే దాచుకుని తను ఒక్కతే పూజించకుండా తమ అందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యురాలు అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంత భాగ్యవంతులు అని ఎంతో మురిసిపోయారు అప్పటినుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్రపోతాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు కావున ఓ పార్వతి ఈ ఉత్తమమైన వ్రతమును చేస్తే అలా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వసౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారు ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మీ ప్రసాదము వలన సకల కార్యములూ సిద్ధించును అన్నాడు పరమశివుడు సూతమహాముని సౌనకుడు మొదలగు వారితో మునులారా విన్నారుగా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో ఎదుటి మనిషికి మంచి కలదాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అన్నారు